హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంట్లో కేదారేశ్వర స్వామి వారి పూజ జరుగుతుందన్నమాట. సో అమ్మ అందుకే రెండు రకాల బూరెలు చేస్తున్నారు. ఒకటేమో పెసల బూరెలు, ఇంకోటేమో శనగపప్పు బూరెలు. అండ్ పెసలతోనే ఏంటి నోము బూరెలు అని చెప్పేసి ఒకటి ఉంటాయి అన్నమాట. అమ్మ వాళ్ళకి ఏంటంటే అవి చాలా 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 స్పెషల్ అనమాట. అవి ఏంటంటే బయట వాళ్ళకి కూడా ఇవ్వరంట, ఆ వాళ్ళు మాత్రమే తినాలంట. అందుకని చెప్పేసి అమ్మ స్టార్టింగే నోంబూర్లతో స్టార్ట్ చేశారు వేయడం. అవి చాలా చాలా స్పెషల్ కదా దేవుడికి, ఏంటంటే మెయిన్ అవే పెడతారు. అండ్ నేను చెప్పాను కదా రెండు రకాల బూరెలు, ఒకటేమో పెసల బూరెలు, ఇంకోటేమో శనగపప్పు బూరెలు. కొన్ని ఏమో వీళ్ళకి, కొన్ని ఏమో బయటను పంచుతారు మమ్మీ వాళ్ళు. అండ్ పూజ అయితే ఇలా అయ్యిందండి, చాలా చాలా బాగా అయింది. నాకైతే చాలా చాలా నచ్చింది. మీరు కూడా చూసి దండం పెట్టుకోండి, మనసులో ఏం కోరికలున్నా జరుగుతాయి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు.